Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పల్లవి కుట్రను తెలుసుకోబోతుంది పార్వతి అయితే. మరిక నిజం తెలుసుకున్న పార్వతి పల్లవి చెంప పగలగొట్టి పల్లవికి బుద్ధి చెప్పి ఇంట్లో నుంచి పంపించేయబోతుంది. మరిక ఇదంతా ఎలా జరిగింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అక్షయ్కి ఉద్యోగం వస్తుంది. అక్షయ్ అయితే మేడానికి అబద్ధం చెప్తాడు. తన భార్యను తన ఫ్యామిలీని బాగా చూసుకుంటున్నానని చెప్పి ఇక మేడంతో అబద్ధం చెప్పి జాబ్ వచ్చేలా చేసుకుంటాడు. కానీ తప్పకుండా తన ఉద్యోగం కోసం ఇక మేడం ఇక తన భార్యతో కలిసి ఉంటేనే ఉద్యోగం ఇస్తాను, లేకుంటే ఇక నువ్వు నీ భార్యని మంచిగా చూసుకోవట్లేదని నాకు తెలిస్తే వెంటనే నీ ఉద్యోగం తీయించేస్తాను అని చెప్పడంతో ఇక అక్షయ్ అయితే పూర్తిగా మారిపోయి అవనికి దగ్గరవుతాడు. ఇక ఉద్యోగం ఇక నాకు ఉద్యోగం ఉండాలంటే, నేను సంపాదించాలంటే నా భార్య, నా పిల్లలు, నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలని మేడం చెప్పింది. కాబట్టి ఇక ఉద్యోగం చేసుకుంటూ వీళ్ళని బాగా చూసుకోవాలని అక్షయ్ మనసులో నాటుకపోతుంది. ఈ రోజైతే ఆ మేడం ఆ మేడం ఇచ్చిన కౌన్సిలింగ్ వల్ల ఇక అప్పుడే ఉద్యోగం వచ్చిందని చెప్పి చాలా సంతోష చాలా సంతోషంగా అక్షయ్ అయితే స్వీట్ బాక్స్ తీసుకుని ఇక ఇంటికి వస్తాడు. దాంతో అందరికీ అర్థమైపోతుంది ఇక అక్షయ్కి ఉద్యోగం వచ్చింది, అవని ఎదురుగా వచ్చింది కదా, ఇలా హారతి తీసుకొని తప్పకుండా ఉద్యోగం వస్తుంది, అవని అదృష్టవంతురాలని చెప్పాను కదరా, నీకు ఈరోజు జాబ్ వచ్చిందంటే కారణం అవనినే అని చెప్పి రాజేంద్ర తన కోడల్ని చాలా పొగుడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ కూడా అర్థమవుతుంది, కానీ తన ఈగో తనకు అడ్డం వచ్చి ఇక అవని వల్ల కాదు, నా ప్రతిభ నా తెలివితేటల బట్టి నాకు ఉద్యోగం వచ్చిందని అక్షయ్ అయితే చాలా ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటాడు. దాంతో ఇక రాజేంద్రకు అవనికి అర్థమైపో అర్థమైపోతుంది. ఇక ఈ రోజైతే అక్షయ్ కళ్ళలో సంతోషాన్ని చూస్తారు రాజేంద్ర అవని అయితే. ఇప్పటికైనా అక్షయ్ మారాడు, అది చాలు, ఇక అవనిని ఆరాధ్యను బాగా చూసుకుంటున్నాడు అనిక రాజేంద్ర మురిసిపోతూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా అక్కడిక పూజా కార్యక్రమానికి సంబంధించిన పనులన్నీ కమల్ శ్రీకర్ అన్ని సామాన్లన్నీ తెచ్చి ఇక వీళ్ళైతే సర్దుతూ ఉంటారు. కానీ శ్రేయ పల్లవి మాత్రం ఇక ఎలాగో అక్షయ్ బావగారు రారు, అవని అక్క అక్షయ్ ఈ వ్రతంలో కూర్చోరు, ఈ సత్యనారాయణ వ్రతం అసలు జరగదు, జరగని వ్రతం గురించి ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి చాలా హేళనగా మాట్లాడుతూ ఉంటారు పల్లవి శ్రేయాలైతే. అప్పుడే ఇక కమల్ శ్రీకర్ అయితే ఎలాగైనా మా వదిన అన్నయ్యను ఒప్పించి ఇక్కడికి తీసుకొస్తానని చెప్పింది, ఖచ్చితంగా తీసుకొస్తుంది, మా వదిన మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పి వీళ్ళైతే ఇక అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే అక్షయ్ అయితే పదామని సత్యనారాయణ వ్రతం ఉంది కదా మన ఇంట్లో, ఇక ప్రణతికి భరత్కి మనమే దగ్గరుండి చేయాలి పద అని ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. ఆ మాటలు విన్న అవని రాజేంద్ర అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి మాట్లాడేది అక్షయేనా? ఇక నువ్వు ఇక అవనితో పాటు సత్యనారాయణ వ్రతంలో కూర్చోవడానికి ఒప్పుకున్నావా అని ఇక అంటూ ఉండగా, అవును నా భార్యతో నేను కూర్చుంటాను, అందులో తప్పేముంది ఇక అని ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఎక్కడి నుండి వస్తుందో తెలియదు మా మేడం, ఎలాగైనా ఎంక్వైరీ చేయిస్తుంది నా ఫ్యామిలీ గురించి, ఎప్పటికప్పుడు నేను జాగ్రత్తగా ఉండాలి, ఈ ఉద్యోగమైనా పోకుండా చూసుకోవాలి అని చెప్పి అక్షయ్ అయితే అవనితో కలిసిపోతాడు. ఇక అప్పుడే అక్షయ్, అవని, రాజేంద్ర, ఆరాధ్య అందరూ కూడా చాలా సంతోషంగా ఇక సత్యనారాయణ వ్రతానికి వస్తారు. దాంతో ఇక పల్లవి శ్రేయకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి బావగారు రారనుకున్నాము, కానీ అవని అనుకున్నట్టే బావగారు మనసు కూడా మార్చేసి ఇక ఇలా వ్రతానికి వచ్చేలా చేసింది, అవని మామూలుది కాదు అని చెప్పి శ్రేయ పల్లవి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. అవని అక్షయ్ కలిసి రావడం చూసి ఇక ఇంట్లో వాళ్ళందరూ పార్వతి, కమల్, శ్రీకర్, ప్రణతి, భరత్ అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే రానన్న అక్షయ ఇప్పుడు అవని చెయ్యి పట్టుకొని ఇంటికి తీసుకొస్తున్నాడు, వ్రతం మీద కూర్చోవడానికి రెడీ అయ్యొస్తున్నాడు అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే పల్లవి శ్రేయకు నచ్చదు కదా, ఎలాగైనా ఈ వ్రతాన్ని ఆపేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ప్రణతి భరత్లను ఇక ఇలా నేను అవమానించి మాట్లాడుతున్నానని నా మొగడు ఇక నాకు ఇలా కరెంట్ షాక్ పెట్టాడు కాబట్టి నేను కూడా ఇప్పుడు అవనికి కరెంట్ షాక్ వచ్చేలా చేయాలి అని ఇక పల్లవి అయితే శ్రేయతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రేయ అయితే ఎలా చేస్తావు పల్లవి అని ఇక శ్రేయ అంటూ ఉండగా, ఆల్రెడీ చేసేసాను, కిచెన్లో ఇప్పుడు అవని అన్ని పనులు చేస్తూ ఉంటుంది. చివరికి ఆ మిక్సీ దగ్గరికి వెళ్ళి మిక్సీని పట్టుకుంటుంది. దాంతో ఇక అవని గిలగిల కొట్టుకుంటూ కింద పడిపోతుంది. ఇక తర్వాత తనను ఎవరు చూడరు, తన పని అయిపోతుంది. నేను ఇక ఎలాగైనా ఈ వ్రతాన్ని ఆపడానికి ముందే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, ఇక ఈ వ్రతం జరగదు శ్రేయ అని ఇక పల్లవి అయితే శ్రేయతో చెప్తూ ఉంటుంది. దాంతో ఇక శ్రేయ కూడా ఇక చాలా మంచి పని చేశావు పల్లవి, లేకుంటే అందరూ సంతోషంగా సత్యనారాయణ వ్రతం చేస్తారా మన ఇంట్లో, అలా జరగడానికి వీల్లేదు అని ఇక శ్రేయ కూడా పల్లవి వైపే మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ అనుకున్నట్టే అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇక హడావిల్లో ఇక పార్వతి అయితే ఆ మిక్సీ దగ్గరికి వచ్చి ఇక మిక్సీని పట్టుకుంటుంది. దాంతో ఇక పార్వతి ఇలా ఇక కొట్టుకుంటూ గిరగిరా కింద పడిపోతుంది. ఇక అవని అయితే అత్తయ్య గారు అని చెప్పి అత్తయ్యను ఇలా గట్టిగా ఒక చైర్ తీసుకొని వేయడంతో పార్వతి కింద పడిపోతుంది. దాంతో ఇక పార్వతి అయితే ఇక నీ ప్రాణాలకు తెగించి నన్ను కాపాడావమ్మా, నేను నిన్ను ఎంతో కష్టపెట్టానమ్మా నిన్ను, అయినా కూడా వాటన్నిటిని మర్చిపోయి ఇక నువ్వు ఈరోజు ఇలా నన్ను కాపాడావని చెప్పి ఇలా ఇక క్షమించమని అడుగుతూ దండం పెడుతూ ఉంటుంది పార్వతి అయితే అవనికి ఈరోజు.
అప్పుడే ఇక అవని అయితే అదేంటత్తయ్య మీరు నాకు ఇలా క్షమాపణ చెప్పడం ఏంటి, మీరు పెద్దవాళ్ళు, మీరు అలా చెప్పకూడదు అని చెప్పి ఇక ఇలా అంటూ అంటూ ఉంటుంది అవని అయితే. దాంతో ఇక పూజారి వచ్చారు, టైం అవుతుంది, ఇక అందరూ సేఫ్గానే ఉన్నారు కదా, దేవుని దయ వల్ల ఎవరికేమీ కాలేదు, ఇక సత్యనారాయణ వ్రతానికి టైం అయిందని చెప్పి ఇక అందరు కూడా ఇలా వ్రతం దగ్గరికి వచ్చేస్తారు. కానీ పార్వతికి మాత్రం ఇది ఎలా జరిగింది, ఎప్పుడు కూడా ఇలా జరగలేదు, కిచెన్లో చాలా జాగ్రత్తగా ఇక అన్నీ కూడా మేము కరెంటు సంబంధించినవి జాగ్రత్తగా ఉంచాము, ఇలా ఎలా జరిగింది అని ఇక ఇలా పార్వతి తన మనసులో అనుకుంటూ ఈ వ్రతం అయిపోయాక ఏం జరిగిందో తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్లు కూడా ఖచ్చితంగా ఇది పల్లవి పని అయి ఉంటుంది, ఇలా చేసిందంటే ఇది ఖచ్చితంగా పల్లవి చేస్తుంటుందని అందరూ కూడా అనుమానంగా పల్లవి వైపే చూస్తూ ఉంటారు. కానీ పల్లవి ఎందుకోసం ఇలా చేసింది, వ్రతం ఆగిపోవాలని. కాబట్టి తనకు తగిన విధంగా వ్రతం చేసిన తర్వాతనే ఇదంతా పల్లవి చేసిందని చెప్పి నిరూపించి పల్లవికి బుద్ధి చెప్పి పల్లవిని ఇంట్లో నుంచి పంపించేయాలని అవని శ్రీకర్ అయితే ముందుగా వ్రతం కానించేయాలి అని చెప్పి వ్రతం జరిపిస్తూ ఉంటారు. ఇక పల్లవి శ్రీయ అయితే వ్రతాన్ని ఆపలేకపోయాము, అందరూ సంతోషంగా ఉన్నారు అని ఇక వీళ్ళైతే చాలా ఇక బాధపడుతూ ఉంటారు. ఇక వ్రతం అయిపోగానే అవని శ్రీకర్ అయితే ఒక దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
శ్రీకర్
ఇంట్లో ఏదో జరుగుతుంది, ఇక మనం తెలుసుకోలేకపోతున్నాం, ఇలా కరెంట్ షాక్ రావడం ఏంటి కిచెన్లో, ఇదంతా ఏదో కావాలని ఎవరో చేసినట్టు అనిపిస్తుంది, ఎలాగైనా మనం తెలుసుకోవాలి శ్రీకర్ అని ఇక అవని శ్రీకర్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీకర్ అయితే అవును వదినే, నాకు పల్లవి మీదే అనుమానం, ఎందుకంటే ఇలాంటి పనులు పల్లవి తప్ప ఎవరు చెయ్యలేరు, అంత ధైర్యం ఎవరికి ఉండదు, ఆ పల్లవికే ఉంటుంది వదినే, ఎలాగైనా మనం పల్లవి ఇది చేసిందని నిరూపించాలి ఎలా అని ఇక ఆలోచిస్తూ ఉంటారు ఇక శ్రీకర్ ఇక అవని అయితే. ఇంతలోనే ఇక శ్రీకర్ అవని మాట్లాడుకునే మాటలు పార్వతి వింటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ఇక కరెంట్ షాకు ఎవరో పెట్టారని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఇక నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఇన్నాళ్ళుగా నేను కిచెన్లో ఉన్నాను కానీ ఏనాడు నాకు ఈ కరెంట్ షాకు రాలేదు, ఇక పని మనిషికి కూడా ఎప్పుడు కరెంట్ షాకు రాలేదు, ఇప్పుడే రావడం ఫస్ట్ టైం, ఎలా జరిగింది అని చెప్పి పార్వతికి కూడా అనుమానం వస్తుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ అయితే శ్రీకర్ నీకు ఒక ప్లాన్ చెప్తాను, చేస్తావా? మన కిచెన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తే ఇక ముందుగా కరెంట్ షాక్ వచ్చేలా చేసింది ఎవరు, ఇక ఎవరైనా చేశారనేది మనకు తెలుస్తుంది కదా, ఎవరు ఇక ఆ రూమ్లోకి వెళ్ళి చేశారు, లేకుంటే ఎవరు లేకుండా ఉంటే ఇక అది కరెంటు ప్రాబ్లమే అని మనకు తెలుస్తుంది.
ఇలా
కాబట్టి మనం ముందుగా ఇక ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూద్దాం పద అని ఇక ఇలా అవని శ్రీకర్ అయితే హడావిడిగా ఇక ఇలా కిచెన్లో ఉన్న సీసీ కెమెరా దగ్గరికి వెళ్ సీసీ కెమెరా ప్యూటేజ్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక ఆ వెనకాతలనే పార్వతి కూడా వస్తుంది. వీళ్ళకు కూడా తెలియకుండా పార్వతి అసలు ఎవరు ఇదంతా చేసిందో కనుక్కోవాలి, వీళ్ళు నాకు నిజం చెప్తారో చెప్పరో అని చెప్పి పార్వతి కూడా నెమ్మదిగా వాళ్ళ వెనకాత నుండే వెళ్తుంది. వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక అప్పుడే వీళ్ళ అనుమానమే నిజమవుతుంది. ఇక ఇదంతా ఇక వ్రతానికంటే కొంచెం ముందుగానే కిచెన్లోకి పల్లవి వస్తుంది. ఇక దొంగచాటుగా వచ్చిన పల్లవి ఇక ఆ ప్లగ్ తీసి ఇలా కరెంట్ షాక్ వచ్చే వైరు ఆ ప్లగ్లో పెడుతుంది. ఖచ్చితంగా ఇక షాక్ వచ్చి ఎవరో ఒకరు ఇలా అయిపోతారని ముందుగానే పల్లవికి తెలుసు. ఇదంతా పల్లవే కావాలని చేసింది అని ఇక సీసీ కెమెరా ఫ్యూటేజ్ ద్వారా అవని శ్రీకర్లు అయితే తెలుసుకొని షాక్ అవుతారు. చూసావా, ఇక మన అనుమానమే నిజమైంది శ్రీకర్. ఇక ఈ విషయం ఇప్పుడు అత్తయ్యకు తెలిస్తే అత్తయ్య పల్లవిని క్షమించదు. ఇక పల్లవికి ముందుగా మనకు నిజం తెలుసనే విషయం చెప్పి పల్లవిని బెదిరిద్దాం, ఇక మారుతుందేమో చూద్దాం. అంతేకాని ఇప్పుడే అత్తయ్యకు చెప్పి గొడవ చేయొద్దు, మళ్ళీ ఇంట్లో గొడవలు మొదలవుతాయి. కమల్ అసలే ఆవేశపరుడు, ఏం చేస్తాడో ఏమో అనిక అవని అయితే ఈ నిజం ఇంట్లో వాళ్లకు చెప్పొద్దని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. దాంతో ఇక శ్రీకర్ అయితే అదేంటి వదినే, నిజం తెలిసినాక కూడా అమ్మకు చెప్పకపోవడం తప్పు కదా, ఇలాంటివి మళ్ళీ చేస్తూ ఉంటుంది పల్లవి. ఒకసారి అమ్మకు పల్లవి నిజ స్వరూపం తెలిస్తే ఇక అప్పనుండైనా బుద్ధిగా ఉంటుంది పల్లవి. ఇక ఇంట్లో ప్రతిదీ పల్లవే ఇలా చేస్తుందని అమ్మకు తెలియాల్సిందే. ఆ రోజు మెట్ల నుండి నెట్టివేసింది కూడా పల్లవే అని అమ్మకి ఈరోజు చెప్పేస్తాను. ఇక ఎన్నాళ్ళు ఇక కమల్ జీవితం ఆగమైపోతుంది, కమల్ జీవితం నాశనం అవుతుందని ఇక నువ్వు శిక్షను అనుభవిస్తావు చెప్పు. ఈ రోజు అమ్మని ఇలా చేయాలనుకుంది, రేపు నిన్ను, ఇక తర్వాత అందరినీ కూడా అలాగే చేస్తుంది ఆ పల్లవి. తనకు బుద్ధి చెప్పాలి వదినే అనిక చెప్పి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు అవనితో. దాంతో ఇక అవని అయితే లేదు శ్రీకర్, ఇక ఇప్పుడు ఈ విషయం అత్తయ్యకు చెప్పడం నాకు ఇష్టం లేదు. పల్లవి కూడా ఈ ఇంట్లో ఒక మనిషి, తనకు అవమానం జరిగితే నేను తట్టుకోలేను. ఇక తను నా మీద కోపంతో నాకు కరెంట్ షాక్ రావాలని ఇలా చేసింది, కానీ మిస్టేక్లో అత్తయ్య వెళ్ళి ఇక దానికి తాకుకుంది అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు ఆ సీసీ కెమెరా ఫ్యూటేజీ పార్వతి కూడా చూస్తుంది. ఇక అవని నిజం చెప్పొద్దన్నదని చెప్పి ఇక చాలా కోపంగా ఆవేశంగా పార్వతి అయితే హాల్లోకి వెళ్ళి పల్లవి పల్లవి అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి శ్రియ అందరు కూడా బయటకు వస్తారు. ఏంటత్తయ్య అలా అరుస్తున్నారు, ఏం జరిగింది అని ఇక పల్లవి అంటూ ఉండగా, ఏం జరిగిందా, నువ్వు ఇచ్చిన షాక్కి ఇక నాకు ఈరోజు దిమ్మ తిరిగిపోయింది. ఇక నువ్వు కావాలని చెప్పి ఆ కిచెన్లో కరెంట్ షాక్ వచ్చేలా చేశావు కదూ అని ఇక గట్టిగా పల్లవినైతే నిలదీస్తూ ఉంటుంది పార్వతి అయితే. దాంతో ఇక పల్లవి అయితే ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నేను కరెంట్ షాక్ వచ్చేలా చెయ్యడం ఏంటి, నేను చెయ్యలేదు అనిక అంటూ ఉండగా నోర్మి పల్లవి అనిక పార్వతి అయితే పల్లవి చెంప పగలగొడుతుంది. దాంతో ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. అత్తయ్యకు నిజం ఎలా తెలిసింది, ఇదంతా నేనే కావాలని చేశానని ఆ అవని చెప్పుంటుందా, ఇక అవనికి ఎలా తెలుసు, ఎవరు చూడకుండా నేను వెళ్ళి ఆ కరెంట్ షాకుని ఆ వైర్ అక్కడ పెట్టాను కదా, ఎవరు చూశారు నేను వెళ్ళడం అని చెప్పి అయోమయంగా ఉంటుంది పల్లవి అయితే. దాంతో ఇక ఇలా పార్వతి అయితే పల్లవిని ఇలా చెయ్యి పట్టుకొని లాక్కొని సీసీ కెమెరా ఫ్యూటేజ్ దగ్గరికి తీసుకెళ్తుంది. చూడు, నువ్వు చేసిన ఘనకార్యం మొత్తం సీసీ కెమెరా ఫ్యూటేజ్లో రికార్డ్ అయ్యింది. ఇక నువ్వు ఇలా నెమ్మదిగా రావడం, ఎవరైనా వస్తున్నారా రావట్లేదని చూసుకోవడం, ఈ వైరు మార్చడం ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. అది నువ్వు గమనించుకోకుండా ఇలా చేశావు. ఇక ఇది తెలుసుకోవడానికి అవని శ్రీకర్ ప్రయత్నించారు. వాళ్ళు నిజం తెలుసుకున్నారు, కానీ వాళ్ళు నిజం బయట పెట్టలేకపోయారు. ఎందుకో తెలుసా? ఇక నీ నీ భాగోతం బయటపడితే కమల్ నిన్ను ఏమంటాడో, కమల్ అసలే ఆవేశపరుడు, ఇక మీ ఇద్దరి మధ్యలో గొడవలు వస్తాయని అవని నిజం తెలిసినా కూడా నాకు చెప్పొద్దని కమల్తో చెప్తుంది. ఇక కోడలంటే అలా ఉండాలి, కానీ నువ్వు మాత్రం ఇలా ఇక ఎవరికైనా ఏమైనా చెయ్యాలి, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గొడవ పెట్టాలి, ఏదైనా ఆటంకం చేసి ఇక ఇలా వ్రతాల పూజలు ఆపాలి, ఇదేనా నీ పని అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవిని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఇక పల్లవి అయితే నా నిజ స్వరూపం మొత్తం కూడా అత్తయ్యకు తెలిసిపోయింది. ఇక అవని మీద పాజిటివ్ థింకింగ్ ఎప్పుడు మొదలైందో అప్ప నుండి ఇక అత్తయ్యకు నేనంటే కోపం వస్తుంది. భరత్ విషయంలో కూడా నన్ను చాలాసార్లు ఇలా ఇక కసురుకుంటుంది, నాకు వార్నింగ్ ఇచ్చింది. ఇక అత్తయ్యను మార్చడం నా వల్ల కాదు. ఇక బావగారు కూడా అవని అక్క వైపే మాట్లాడుతున్నాడు. ఇక నేను ఇప్పుడు ఎలా, నా పరిస్థితి ఎలా ఉందేంటి ఇంట్లో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఈ విషయం తెలుసుకున్న కమల్ అయితే ఏంటమ్మా ఇదంతా చేసింది ఇక పల్లవినా, ఎంత ధైర్యం పల్లవి నీకు, ఇక మా వదినని కానీ మా అమ్మకు కానీ ఇలా షాక్ రావాలని చెప్పి ఇలా చేస్తావా, అసలు నువ్వు మనిషివేనా, నువ్వు ఇక ఎవరితో ఎలా ప్రవర్తించాలో నీకు తెలియదని చెప్పి ఆ షాక్ నీకిచ్చాను, ఇక దాన్నే నువ్వు ఇలా మళ్ళీ ఇక వాడుతావా, నీకు కొంచెమైనా బుద్ధుందా, అసలు నిన్ను ఏం చేయాలంటే అని ఇక కమల్ అయితే చాలా ఆవేశంగా పల్లవి మీదికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే కన్నయ్య పల్లవిని ఏమీ అనొద్దు, పల్లవి నా మీద కోపంతో ఇక నాకు ఇలా కావాలని చేసింది, కానీ ఆ దేవుడు ఇక అత్తయ్యను అక్కడికి వెళ్ళేలా చేసి చివరికి అత్తయ్యకు ప్రమాదం జరిగేలా చేశాడు. ఇక దేవుని దయ వల్ల అందరం బాగానే ఉన్నాము, అది చాలు కదా, ఇక పల్లవిని ఏమీ అనకండి అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే లేదమ్మా, ఇక ఇదే కాదు, నువ్వు చెప్పింది మొత్తం నిజమే, అప్ప నుండి ఇక ఇంట్లో జరుగుతున్న గొడవలకు కారణం ఈ పల్లవే, ఇక మన కంపెనీ కూడా నష్టపోవడానికి పల్లవి చక్రధర్లని నువ్వు చాలాసార్లు చెప్పావు కదమ్మా, అందులో కూడా అనుమానం లేదు, ఖచ్చితంగా అది వీళ్ళ పని అయి ఉంటుంది, ఇలాంటి పనులు చేస్తుంది పల్లవి ఇంట్లోనే అంటే ఇక బయట ఆఫీస్లో అలాంటి పనులు చెయ్యదని గ్యారంటీ లేదు. ఇక ఈ పల్లవి గురించి మేము తెలుసుకోలేక పల్లవి మాయమాటలు నమ్మి నిన్ను దూరం చేసుకున్నామమ్మా, ఇప్పటికీ నాకు అర్థమైంది పల్లవంటే ఏంటో నువ్వంటే ఏంటో, ఇక నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక పార్వతి అయితే మళ్ళీ క్షమాపణ కోరుతూ ఉంటుంది అవని మంచితనం గురించి తెలుసుకొని. ఇక అప్పుడే అవని శ్రీకర్ కమల్ అయితే అందరూ సంతోషంగా ఇక ఇప్పటికైనా అమ్మ వదినను అర్థం చేసుకుంది, పల్లవి నిజ స్వరూపం ఏంటో తెలుసుకుంది, అది చాలు మాకు, ఇక వదిన ఇంట్లో ఉంటుంది కదా, ఇక ఇల్లంతా పండగనే అని చెప్పి శ్రీకర్ కమల్ అయితే చాలా సంతోషంగా ఉంటారు. కానీ పల్లవి మాత్రం ఇంకా కోపంగానే చూస్తూ ఉంటుంది అవని వైపు. ఇదంతా అవని చేసి నా మీద నా మీద నెట్టాలని చూసింది. ఇక ఈ కరెంటు వైరు నేనే పెట్టాను, కానీ ఇక మిగతావన్నీ నేను చెయ్యలేదు, అదంతా అవని అక్క చేసిన తప్పులే. ఇక అప్పుడు చేసిన తప్పులన్నీ క్షమించి అవని అక్కను ఇంట్లో ఉండమని ఇక ఇంట్లోకి ఆహ్వానించారు. కానీ నేను ఇది ఒక్క తప్పు చేస్తే నన్ను ఇంతలా అవమానిస్తారా అందరి ముందు అని ఇక చాలా చిరాకు పడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే, లేదు పల్లవి చిరాకు పడడం కాదు, అసలు నీకు ఇంట్లోనే స్థానం లేదు, ఇక నన్నే ఇలా చెయ్యాలనుకున్న నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన బుద్ధి తక్కువ పని. పద, ఇక అవని కాదు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసింది నువ్వు. ఇక అవని ఏ తప్పు చెయ్యకపోయినా ఇన్నాళ్ళు ఇంటికి కుటుంబానికి దూరమై తను ఒక అనాథలాగా బ్రతికింది. ఇక నుండి తప్పు చేసింది నువ్వని తెలిసింది కాబట్టి అవని ఇంట్లో అడుగుపెట్టి దర్జాగా అవనిది ఇల్లు, తను ఇక్కడే దర్జాగా ఉంటుంది. ఇక వెళ్ళిపోవలసింది తప్పు చేసిన నువ్వు. ఇక నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతావో వెళ్ళిపో, నీకు ఇంట్లో స్థానం లేదని చెప్పి ఈ రోజైతే పార్వతి పల్లవి నిజ స్వరూపం తెలుసుకొని నిజ స్వరూపం తెలుసుకొని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఇక పల్లవికైతే దిమ్మ తిరిగా షాక్ ఇవ్వబోతుంది. పల్లవిని ఇంట్లో నుంచి వెళ్ళిపో అని మెడ పట్టుకొని బయటకు గెంటేయబోతుంది పార్వతి అయితే ఈ రోజు. ఇక పల్లవి అయితే నువ్వు ఇంట్లో నుంచి గెంటేస్తే ఇంకా నీ ఇంట్లోనే ఉంటాననుకున్నావా? ఇక నేను బయటకు వెళ్ళిపోతాను, నా పుట్టింటికి వెళ్ళిపోతాను, నన్ను ఇంట్లో నుంచి పంపించి తను ఇంట్లో అడుగుపెట్టింది కదా అవని, ఆ అవని అంతు తేలుస్తానని చెప్పి పల్లవి అయితే ఈరోజు చాలా కోపంగా అవని మీద ఉన్న కోపంతో వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా పల్లవి ఏమీ చెయ్యలేదు, పల్లవి నిజ స్వరూపమేంటో ఇంట్లో వాళ్ళందరం తెలుసుకున్నాము కాబట్టి మనందరం కలిసికట్టుగా ఉంటే ఆ పల్లవి చక్రధర్ల పని పట్టొచ్చు. ఇక వీళ్ళతో డీలర్ వీళ్ళతో పార్ట్నర్షిప్ అయిన ఆ డీలర్ దొరికిపోయాడు. అతని ద్వారా నిజాలు బయట పెట్టిస్తే ఈ చక్రధర్ పల్లవి ఇక ఇద్దరు కూడా స్టేషన్లో కూర్చుంటారు. వాళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పాల్సిందే, వాడు ఖచ్చితంగా నిజం చెప్పేదాకా వదిలిపెట్టేది లేదు వాడిని అని ఇక శ్రీకర్ అనడంతో ఇక అప్పుడే ఇక వ్రతం కూడా అయిపోతుంది, సత్యనారాయణ వ్రతం. వెంటనే ఇక శ్రీకర్ వెళ్ళి తనకు దొరికిన ఆ మేనేజర్ని ఇక్కడ ఇంటికి తీసుకొస్తాడు. తనతో ఇక పోలీసులను తీసుకొచ్చి నిజం చెప్పే వరకు తనని ఇక ఇంట్లోనే అందరి ముందు చాలా తిడుతూ ఇక ఇలా కొడుతూ నిజం బయట పెట్టిస్తాడు ఈ రోజైతే శ్రీకర్. దాంతో ఇక తను ప్రాణాలకు ఏమైనా హాని కలుగుతుందేమో, నా ప్రాణాలే పోయేలా ఉన్నాయి, శ్రీకర్ గాడు నన్ను వదిలేలా లేడు అని చెప్పి ఈ రోజైతే చక్రధర్ పార్ట్నర్ ఆ మేనేజర్ అయితే ఇదంతా నాతో చేయించింది పల్లవి చక్రధర్లే అని పోలీసులకు ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళు కూడా మా అనుమానమే నిజమైందని చెప్పి పోలీసులను తీసుకొని నేరుగా చక్రధర్ ఇంటికి వెళ్ళి చక్రధర్ని పల్లవిని అరెస్టు చేసి జైల్లోకి జైలుకు తీసుకెళ్తారు ఈ రోజైతే. ఇక ఈ విధంగానైతే పల్లవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే కాదు, ఇక తన పుట్టింటి నుండి నేరుగా జైలుకు వెళ్ళబోతుంది. మరి ఇక ఇప్పుడు పల్లవిని ఇక చక్రధర్ని ఎవరు కాపాడతారు? మరి ఇక రాజేశ్వరి ఇంటికి వచ్చి నా భర్తను నా కూతుర్ని మీరే కాపాడాలని ఇక రాజేశ్వరి అడగడంతో మళ్ళీ ఇక రాజేంద్ర కుటుంబమే వాళ్లకు బెయిలిచ్చి ఇక ఇంటికి తీసుకురాబోతున్నారా? ఇక ఇప్పటికైనా చక్రధర్ పల్లవి మారబోతున్నారా ఇక అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.